హాయ్ అండి, నమస్తే. ఈరోజు సంక్రాంతి రోజు మార్నింగ్ నేను వంట ఎలా చేశానో చూపిస్తున్నానండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి పాయసం కోసం ఎసరు పెట్టాను. ఎసరు మరిగే లోపల కందిపప్పు కూడా నానబెట్టుకున్నానండి. కందిపప్పు నానబెడితే మంచిగా ఉడుకుతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. తర్వాత ఇంకొక గిన్నె తీసుకొని ఒక రెండు గ్లాసుల వరకు రైస్ తీసుకున్నానండి రైస్ కోసం. అది కూడా నీట్గా ఒకసారి కడిగి నిండుగా నీళ్ళు పోసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకున్నానండి. ఇది నానబెట్టేసరికి ఎసరు మరిగిందండి. పాయసం కోసం ఎసరు పెట్టుకున్నాం కదా, ఆ ఎసరు మరిగిపోయింది. దానికోసం ఒక గ్లాస్ వరకు రైస్ తీసుకొని అవి కూడా శుభ్రంగా ఒకసారి కడిగి ఆ ఎసరులో వేసేసాను. తర్వాత ఇంకొక పక్కన స్టవ్ వెలిగించుకొని పాలు మరగబెట్టుకున్నానండి. పాయసంలో పాలు వేస్తానండి, అందుకోసమే పాలు వేగంగా మరగబెట్టి చల్లార్చుకున్నాను. తర్వాత మనం కందిపప్పు నానబెట్టుకున్నాం కదండి, అందులో కొంచెం పసుపు అలాగే సాల్ట్ వేసి ఇది కూడా ఉడికించుకున్నాను. మేము ప్రతి ఇయర్ సంక్రాంతికి మా ఊర్లోనే ఉండేవాళ్ళమండి. ఈ ఇయర్ మిస్ అయిపోయాము. మా శ్రీకాకుళంలో సంక్రాంతి చాలా బాగా చేసుకుంటామండి. తర్వాత రైస్ దగ్గరగా అయ్యిందండి. అందులో కొంచెం సాల్ట్ వేయాలి. నేను పాయసం కోసం రైసు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుంటానండి, అందుకే కొంచెం లేటుగా ఉడుకుతుంది. తర్వాత ఇటు సైడు పప్పు పెట్టుకున్నాం కదా, అది కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు రైస్ కోసం ఎసరు పెట్టుకున్నాను. తర్వాత పాయసం కోసం రైస్ ఉడికిపోయిందండి. అందులో కొంచెం బెల్లం అలాగే కొబ్బరి తురుము వేసుకొని ఒకసారి కలుపుకున్నాను. చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఇలా ఉడకాలండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఒక గ్లాస్ వరకు పాలు వేసుకున్నానండి. పాలు వేసాక సిమ్లోనే పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని మనం రెండు నిమిషాలు అలా కలపాలండి. తర్వాత కొంచెం యాలకుల పౌడర్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు కందిపప్పు మనం ఉడికించుకున్నాం కదండి, అది ఒకసారి చూద్దాం ఎలా ఉందో. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఇప్పుడు రైస్ కోసం ఎసరు పెట్టుకున్నాం కదా, అది కూడా మరిగిపోయింది. ఇప్పుడు అందులో రైస్ వేసుకొని ఒకసారి కలుపుకొని ఉడికించుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించుకొని పప్పు పెట్టుకున్నాను.
పప్పు మరుగుతూ ఉన్నప్పుడే కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే టమాటా ముక్కలు, ఇంకా సాల్ట్, ఆయిల్ అన్నీ వేసుకొని మరిగించుకోవాలండి. మేము పండుగ రోజు ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ వాడమండి. ఇలా డైరెక్ట్గా అన్నీ వేసుకొని వండుకుంటాం. తర్వాత రైస్ కూడా ఉడికిపోయిందండి. రైస్ చూడండి ఎంత చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చింది కదా. నానబెట్టుకొని రైస్ వండుకుంటే మంచిగా వస్తుంది. తర్వాత రైస్ వార్చుకున్నాను. ఈ లోపల పప్పు కూడా మరిగిపోయిందండి. పప్పు కూడా స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు కర్రీ కోసం అన్ని రకాల కూరలు కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇది కూడా సేమ్ పప్పు ఎలా వండుకున్నానో కూర కూడా అలాగేనండి. అన్నీ కలిపేసి పెట్టేశాను. చూడండి, పసుపు, కారం, సాల్ట్, అలాగే ఆయిల్, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర అన్నీ కలిపేసి స్టవ్ వెలిగించుకొని మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వరకు అలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకున్నాను. ఇప్పుడు కొంచెం కొబ్బరి తురుము కూడా వేసానండి. కొబ్బరి తురుము వేస్తే టేస్ట్ బాగుంటుంది. పండుగ రోజు మేము అన్నింటిలో కొబ్బరి తురుము వేస్తాము. తర్వాత కొంచెం వాటర్ వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అలాగే ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు అట్ల కోసం పిండి ప్రిపేర్ చేశానండి. దానికోసం రెండు కప్పుల వరకు గోధుమ పిండి, ఒక కప్పు వరకు బియ్యం పిండి, తర్వాత ఒక కప్పు వరకు బెల్లం వేసుకొని కొంచెం వాటర్ వేసి కలుపుకున్నాను. తర్వాత కొంచెం కొబ్బరి తురుము అలాగే సాల్ట్ వేసుకొని కొంచెం చిక్కగానే కలుపుకున్నానండి. అట్ల కోసం చిక్కగానే కలుపుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక అట్లు పెనం పెట్టుకొని పెనం వేడయ్యాక ఒక్కొక్కటిగా అట్లు వేసుకున్నాను. చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇవి మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం. ఇంతేనండి నేను సంక్రాంతి రోజు మార్నింగ్ చేసుకునే వంట. ఇలా మీరు కూడా ఒకసారి అట్లు ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు. అమ్మ వాళ్ళ వైపు అప్పాలు పాయసం చేస్తారండి స్పెషల్గా. మా అత్తమ్మ వాళ్ళ వైపు మాత్రం ఇలా అట్లు పాయసం చేస్తారు. ఒక్కొక్క వైపు ఒక్కొక్కలాగా సంక్రాంతి రోజు చేస్తారండి. పెద్దవాళ్ళు ఫస్ట్ నుంచే ఇలా ఆనవాయితీగా పెడుతూ ఉంటారు కదా, అలా చేయాలి. స్పెషల్గా మనం వంటలు ఏమీ చేయకూడదు. తర్వాత ఈవినింగ్ మనకు నచ్చింది ఏమైనా వండుకోవచ్చండి.
తర్వాత మా ఆయన చూడండి పూజ స్టార్ట్ చేసేసారు. నేను ఈ ఇయర్ పూజ చేయలేకపోయానండి. తర్వాత మా పెద్ద పాప చూడండి వాళ్ళ డాడీ ఒక్కళ్ళే చేస్తున్నారని హెల్ప్ చేస్తుంది. అలాగే మా అక్క రీసెంట్గా చనిపోయిందండి. అక్క కోసం చీర, గాజులు, అలాగే పసుపు, కుంకుమ, పువ్వులు, మామయ్య కోసమేమో టవలు చూపించామండి. ఇంటి దగ్గర అయితే చాలామందికే చూపిస్తారండి. ఫస్ట్ నుంచి మా అత్తమ్మ వాళ్ళ మామయ్యకి, అత్తమ్మ వాళ్ళ అత్తమ్మకి, అందరూ ఎవరెవరు చనిపోయి ఉంటారో అందరికీ బట్టలు పండుగ రోజు చూపిస్తాము. మా ఆయన చూడండి దీపం వెలిగిస్తున్నారు. నేను అసలు ఎప్పుడు చెప్పనండి, ఈరోజు ఇంకా తప్పలేదు మరి. తర్వాత మా పెద్ద పాప ధూపం వేస్తుందండి. తనకి ధూపం అంటే చాలా ఇష్టం అండి. ఇంకా ముగ్గురు కలిసి దేవుడికి దండం పెట్టుకున్నారండి. ఇంతేనండి మా సంక్రాంతి వంటలు ఇంకా పూజ. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. వంటలన్నీ సూపర్ టేస్ట్గా వచ్చాయండి. అసలు కొంచెం కూడా నేను టేస్ట్ చేయకుండా వండాను, అయినా సరే అన్నింట్లో కరెక్ట్గా ఉప్పు కారం అన్నీ బాగా కుదిరాయండి. బాయ్.